నమస్తే, welcome to D Y news.
ఈరోజు పూడూరు మండల పరిధిలోని పూడూరు గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ. రెండు రోజుల క్రితం పెద్దపల్లిలో జరిగిన అమానుషం ఆరేళ్ల బాలికపై అత్యాచారంపై స్పందించిన భారతీయ జనతా party central film సెన్సార్ బోర్డు మెంబర్ మల్లేష్ పటేల్ ఇలాంటి ఘటన రాష్ట్రంలో మరోసారి జరగకుండా చూడాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వినతి చేయడం జరిగింది. నిందితుని అరెస్ట్ చేసి మరణశిక్ష విధించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నవీన్ జోషి మరియు గ్రామ యువకులు పాల్గొనడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో ఏదున్నా కానీ నిరంకుశ పాలనకు స్వస్తి చెప్పాలని, ఆ చిన్నపిల్లపై జరిగినటువంటి ఆ సంఘటన తొందరగా మన ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పెద్ద అధికారులందరూ కూడా ఆ నిందితుని వెంటనే శిక్షించాలి. ఇలాంటి సంఘటన జరగకుండా మన తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పారు కానీ ఇప్పటివరకు కూడా ఏ పోలీస్ అధికారి కూడా ఒక ఊరికి వచ్చి ఏ సమస్య పైన కానీ కూడా సమగ్ర విచారణ జరపకుండా చేస్తుంటారు. కాబట్టి దయచేసి అందరూ కూడా మనమందరం ఇలాంటి సంఘటనలు మన ఊర్లో జరగకుండా కానీ ఎక్కడ జరగకుండా కానీ మీరు అందరూ శిక్షించాలని కోరుతున్నాను. నిందితుడు జస్టిస్, జస్టిస్, జస్టిస్! ఉరి తీయాలి, ఉరి తీయాలి, జస్టిస్! ఈ సమయాన్ని అనుకూలించి మా సెన్సార్ బోర్డు మెంబర్ మల్లేష్ పటేల్ గారు రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చాలా అరాచకాలు జరగడం జరుగుతుంది. మొన్న పెద్దపల్లిలో ఏదైతే చిన్నారి ఆరేళ్ల చిన్నారిపై అత్యాచారం చేసి చేయడం జరిగిందో అది చాలా బాధాకరం. ఆ రోజు ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణ రాష్ట్రంలో నాలుగు సంఘటనలు జరగడం జరిగింది. నాలుగు సంఘటనలు జరిగాయి. అందులో ఒక రైతు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అసలు తెలంగాణ సీఎం అయి ఏం చేస్తున్నాడు? ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత రేవంత్ రెడ్డిపై ఉంది. తెలంగాణ చేసిన అందరినీ వెంటనే అరెస్ట్ చేసి నడి రోడ్డుపై ఉరి తీయాలని కోరుతున్నా. కాబట్టి ఇటువంటి అరాచకాలు మళ్ళా ఇంకొకరు చేయాలంటే భయపడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
We want justice! We want justice! We want justice! నిందితుడి వెంటనే, నిందితుడి వెంటనే, నిందితుడి వెంటనే.